అందరికీ నమస్కారం అండి. ఈ నెల ఇరవై మూడవ తేదీన కామదహనం వస్తున్నది. అసలు కామదహనం అంటే ఏమిటి, హోలీ పండగకు కామదహనానికి సంబంధం ఏంటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. భౌతిక కామ వాంఛలన్నీ తగలబెట్టి ధర్మబద్ధంగా జీవితం గడపాలనే ఉద్దేశంతో కామదహనం యొక్క పరమార్థం. మన భారతీయ హిందూ సాంప్రదాయ ఆచార వ్యవహారాల్లో పండగలు అనేవి ఆయా పర్వదినానికి సంబంధించి ఒక ప్రత్యేక తిథి, నక్షత్ర రోజుల్లో తెలుగు నెలల ఆధారంగా వేడుక జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇది పునరావృతం అవుతుంది. ఒక ప్రత్యేకమైన పండగను అదే ప్రత్యేకమైన రోజు నాడు ఎందుకు జరుపుకోవాలనేది జ్యోతిష ఆధారంగా తెలుస్తుంది. ఎప్పుడు ఎలా జరుపుకోవాలనే విషయంలో ధర్మసింధు, నిర్ణయ సింధు మొదలగు ప్రామాణిక గ్రంథాల ఆధారంగా వివరణ పరిశీలించి చూడగా కామదహనం అనేది పాల్గొన మాస పౌర్ణిమ రోజు చేయాలని నిర్ణయం చేశారు. అందుకే కామున పున్నమి అని పేరు వచ్చింది. ఈ పండుగను యావత్ భారతదేశ ప్రజలు, అన్ని ప్రాంతాల వారు ఆనందంగా జరుపుకుంటారు. పురాణ గ్రంథాల ఆధారంగా చూడగా కామదహనం పార్వతీదేవి పరమశివుడి వివాహం చేసుకోవడానికి సహాయంగా శివుని తపస్సును భంగం చేయమని కామదేవుణ్ణి అడుగుతుంది. ఇప్పుడు కామదేవుడు ఆ తపస్సులో ఉన్న శివుణ్ణి ఏకాగ్రతను భంగం పరచడానికి అతనిపై పూలబాణం వదులుతాడు. తన తపస్సుకు భంగం కలిగించింది ఎవరా అని ఆ పరమశివుడు తన త్రినేత్రం దివ్య దృష్టితో చూడగా అది కామదేవుడని గ్రహించి తన ముక్కంటిని తెరిచి కామదేవుణ్ణి శరీరాన్ని భస్మం చేస్తాడు. కామదేవుని భార్య రతీదేవి పరమశివుడి దగ్గరికి వెళ్ళి వేడుకోగా తిరిగి కామదేవుణ్ణి బతికిస్తాడు. శివుడు కామాన్ని దహించిన సంఘటనకు ప్రతీతగా కామదహనం చేయడమే ఆచారంగా నేటికి కొనసాగుతూ వస్తుంది. సహేతుకంగా గమనిస్తే మనిషిలోని కోరికలను దహింపజేసుకుని మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలనేదే ఈ పండగలోని అంతరార్థం. రంగులు చల్లుకోవడంలో ఆంతర్యం ఏమిటంటే, హిరణ్యకశిపుడు చెల్లెలైన హోలిక రాక్షసి చనిపోవడం వల్ల ఆమె బాధల నుంచి విముక్తి అయినందుకు సంతోషంగా రంగులు చల్లుకొని తమ ఆనందాన్ని హోలిక మహోత్సవాన్ని ఆనాడు రఘుమహారాజు రాజ్యంలో ప్రజలు జరుపుకున్నారు. ఆ హోలిక మహోత్సవం నాటి నుంచి నేటి వరకు కొనసాగుతూ ప్రజలు ఒకరిపై ఒకరు రంగులు చల్లు చల్లుకొని ఆనందోత్సవాల మధ్య హోలీ సంబరాలు జరుపుకుంటున్నారు. రాముడిని పరమేశ్వరుడు భస్మీపటలం చేయటంలో అంతర్లీనంగా మానవ జాతికి ఒక సందేశం కనబడుతుంది.
కాముడు ప్రతి మనిషిలోనూ అదృశ్య రూపంలో అంతటా వ్యాపించి ఉంటాడు. ప్రతి మనిషిలోనూ అంతర్లీనంగా దాగి ఉన్న అషడ్వర్గాలైన రాగ, ద్వేష, కామ, క్రోధ, మోహ, మాయ మొదలగు గుణాలను ప్రజ్వరిల్లకుండా అను నిత్యం అదుపు చేసుకొని మనసుని ఆధీనంలో పెట్టుకోవాలనే సందేశం కనబడుతుంది. మనిషిలోని కోరికలు గుర్రంలా స్వారీ చేస్తే మనిషి భ్రష్టు పట్టిపోతాడని, మనిషిలోని రజో తామస గుణాలను పారదోలి సాత్విక గుణంతో జీవిస్తే మనిషి జన్మకు సార్థకత లభిస్తుందని ఆదివారం రోజు రాత్రి కామదహనం జరుగుతుంది. సోమవారం రోజు హోలీ రంగుల పండుగ జరుపుకుంటారు. తెలుగు నెలల్లో చివరిది పాల్గొన మాసం. ప్రతి సంవత్సరం పాల్గొన పౌర్ణమి రోజున జరుపుకుంటారు. చతుర్దశి నాడు కాముని దహనం జరిపి మరుసటి రోజు పాల్గొన పౌర్ణమి రోజు హోలీ పండుగను జరుపుకుంటారు. వసంతకాలంలో వచ్చే పండుగ కాబట్టి పూర్వం ఈ పండుగను వసంతోత్సవం పేరిట కూడా జరుపుకునేవారు.